అల్లాహ్ తబారకు తాలా ఖురానే మజీదులో ఒక విషయాన్ని క్లియర్గా తెలియజేయడం జరిగింది. ప్రవక్త, మీరు వారితో ఇలా అనండి, చావు అనేది వస్తే వారు తప్పించుకొని ఎక్కడికి పారిపోతారు? ప్రపంచములో దైవం లేడు అని చెప్పేవాడు కూడా చావు లేదు అని చెప్పే ధైర్యం చేయడు. ప్రపంచంలో దైవం లేడు అని చెప్పేవాడు కూడా చావు లేదు అనే ధైర్యం చేయడు. ఎందుకంటే ప్రపంచములో మనిషి నమ్మినా నమ్మకపోయినా ఒక నమ్మవలసిన చేదు నిజం, చేదుగానే ఉంటుంది కానీ నమ్మాల్సిందే, చచ్చినట్టు నమ్మాల్సిందే. అయితే ఖురానే మజీదులో మరో చోట ఏమంటాడంటే, కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, ప్రతి ప్రాణి ప్రతి జీవి కూడా చావు యొక్క రుచి చూడాల్సిందే అంటారు అల్లా తబారకు తాలా. అంటే ఎన్ని వందల సంవత్సరాలు బ్రతికినా హజరత్ నూహ్ అలైహిస్సలాం యొక్క జీవితం గురించి మనం ధార్మిక గ్రంథాలలో చూస్తే పన్నెండు లేదా పదమూడు వందల సంవత్సరాల కాలం అయినది, కానీ చనిపోయారు ఒకానొక కాలంలో. హజరత్ సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం జిన్నాతుల మీదే కంట్రోల్ ఉండేది అయింది. జిన్నాతుల మీద కంట్రోల్, ఎంత కంట్రోల్ అంటే జిన్నాతులు కూడా ఈయన చెప్పు చేతల్లో ఉండే అన్నమాట. అలాంటి హజరత్ సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే చనిపోయే సమయం వస్తుందో ఆ సమయంలో ఆయన ఒక కర్ర మీద ఆనుకొని జిన్నాతులతోటి పని చేయిస్తూ ఉంటారు. ఆయన ప్రాణం అక్కడే అల్లా తబారక్ తఆలా స్వాధీనం చేసేసుకుంటాడు. ఖురానే మజీదులో క్లియర్గా ఉంటుంది. దాని సారాంశం ఏమిటి అంటే సులైమాన్ యొక్క ప్రాణం పోయినట్టు జిన్నాతులకు కూడా తెలియలేదు చాలా రోజుల వరకు. ఎంతవరకు అంటే ఆ కర్రకు పురుగు పడుతుంది కదా, చెద, ఆ చెద పట్టి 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 లోపల నుంచి అది బలహీనమైపోయి ఆ కర్ర విరిగిపోయి ఈయన భౌతిక కాయం కింద పడిపోయిన తర్వాత అర్థమవుద్ది, అబ్బా ఇప్పుడు దాకా సులైమాన్ చూస్తున్నారేమో అని చెప్పి మనం పని చేసుకుంటూ కూర్చున్నాం, ఎంతకీ ఈయన లోకాన్ని విడిచి వెళ్ళిపోయారా అని చెప్పి జిన్నాతులకు కంగారు వస్తుంది. ఇక్కడ రెండు విషయాలు క్లియర్ అయిపోయాయి. ఒకటి ఏమిటి అంటే ప్రవక్తలకు కూడా ఈ ప్రపంచాన్ని విడక విడవక తప్పదు, ప్రవక్తలకు కూడా ఈ ప్రపంచాన్ని విడవక తప్పదు, చావు రుచి చూడక తప్పదు. ఆ రెండోది జిన్నాతులకు ఇల్మే గైబ్ అనేది లేదు. ఇక్కడ క్లియర్ అయింది ఇక్కడ మనకి.
జిన్నాతులకి ఇల్మే గైబ్ లేదండి. ఒకవేళ ఇల్మే గైబ్ ఉంటే ఆ రహస్యం విద్యలు, రహస్య జ్ఞానం అంటారు కదా, ఆంతర్య జ్ఞానం, మనకి తెలియని జ్ఞానం ఉంటే గనక వాటికి సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాంని చూసి చెప్పేయాలి, అది ఈయన చనిపోయారు, మనం ఏంటి అలా భయపడుతూ పనిచేస్తున్నామని చెప్పి. కానీ అక్కడ అంత వాటికి నాలెడ్జ్ లేదు, అక్కడ క్లియర్ అయిపోయింది. ఇక్కడ ఇదే ఖురాన్ చెప్పేసింది, కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, ప్రతి ప్రాణి చావు యొక్క రుచి చూడవలసిందే. అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం ఏ ప్రవక్త కోసమైతే ప్రవక్తల యొక్క శిష్యులు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడిపోయేవారు. ముందు ప్రవక్తల యొక్క శిష్యులు ఎలాగంటే, మూసా నువ్వు అల్లా వెళ్ళి యుద్ధం చేయండి, మేము ఇక్కడ కూర్చొని చూస్తామనేవాళ్ళు. మంచోళ్ళు పాపం, చాలా మంచోళ్ళు. నువ్వు మీ అల్లా వెళ్ళి గొడవ పడండి ఆ ఫిరోన్ గాడితో, మేము ఇక్కడ నుండి చూస్తామనేవారు. ప్రవక్త గారి శిష్యులు అలా కాదనమాట. ఓ ప్రవక్త, మీరు ఆదేశిస్తే మా గుర్రాల్ని సముద్రంలో వేసేస్తాం, మీరు ఆదేశిస్తే ఈ పర్వతం నుంచి మా గుర్రాలతో మేము దూకేస్తాం. ప్రవక్త అంటే అంత ప్రేమ. ధార్మిక గ్రంథాల్లో రాయబడి ఉంది, ప్రవక్త వారు వజూ చేసినటువంటి నీళ్లు కూడా సహబాలు కింద పండించేవారు కాదు, తీసుకొని పట్టుకుని ముఖానికి తుడుచుకునేవారు. అంత పిచ్చి ప్రవక్త గారు అంటే. అలాంటి ప్రవక్త వారి దగ్గరకు ఒకసారి జిబ్రాయిల్ అమీన్ వచ్చి అంటారు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ప్రపంచంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఒకానొక రోజు ఈ లోకాన్ని మీరు విడవలసిందే. విశ్వాసి యొక్క ఘనత తహజుద్లో ఉన్నది. రెండు విషయాలు చెప్తారు ఇక్కడ. ఈ ప్రపంచంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నా మీరు చనిపోవడం, విడవడం ఈ ప్రపంచాన్ని తప్పదు మీకు. రెండో విషయం ఏమిటి అంటే, విశ్వాసి యొక్క ఘనత తహజుద్లో ఉంది అని చెప్పి జిబ్రాయిల్ అలైహి సలాతు వస్సలాం చెప్పడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, విషయం ఏమిటంటే ప్రవక్తలకు చావు తప్పలేదు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.